నిత్యం రోగులతో కిటకిటలాడుతున్న ప్రభుత్వాసుపత్రి రాత్రి వేళల్లో గంటల తరబడి విద్యుత్ సౌకర్యం లేక రోగులు నానా తంటాలు పడుతూ నరక యాతన అనుభవించాల్సిన పరిస్థితి నెలకొంది. మహబూబ్ నగర్ జిల్లా జడ్చర్ల పట్టణంలోని ప్రభుత్వ ఆసుపత్రి సమస్యలకు నిలయంగా మారింది. గత ప్రభుత్వ హయాంలో రోగుల చికిత్స నిమిత్తం ముప్పై పడకల నుంచి వంద పడకలకు విస్తరించి ఈ ఆసుపత్రిని నిర్మించారు. అయితే ఇటీవల నిత్యం విద్యుత్ అంతరాయం ఏర్పడుతూ ఉండడంతో గత రాత్రి కూడా అర్ధరాత్రి సమయం వరకు కూడా గంటల తరబడిగా విద్యుత్ సరఫరా నిలిచిపోయింది. దీంతో రోగులు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొన్నారు. ముఖ్యంగా బాలింతలు తమ పసిపిల్లల్ని దోమల బారి నుంచి కాపాడుకునేందుకు నానా అవస్థలు ఎదుర్కోవాల్సిన పరిస్థితి నెలకొంది. మరోవైపు వైద్య సిబ్బంది కూడా రోగులకు చికిత్స అందించలేని పరిస్థితి నెలకొనడంతో గంటల తరబడిగా రోగులతో వైద్యులు కూడా ఇబ్బందులు ఎదుర్కొన్నారు. ఈ ఆసుపత్రికి ప్రత్యేకంగా జనరేటర్ ఏర్పాటు చేసినా కూడా జనరేటర్లో డీజిల్ లేకపోవడంతో చేసేదేమీ లేక అంధకారంలోనే వైద్యులు రోగులకు చికిత్సలు అందించారు. మరోవైపు చిన్నారులు కూడా ఊపిరాడక సతమతమైన పరిస్థితులు నెలకొన్నాయి. నిత్యం రోగులకు చికిత్సలు అందించే వంద పడకల ప్రభుత్వ ఆసుపత్రిలో కనీస సౌకర్యాలు లేక రోగులు తీవ్ర ఇబ్బందులు.
వంద పడకల ఆసుపత్రి గవర్నమెంట్ హాస్పిటల్ దీంట్లో ఎయిట్ ట్వంటీ నుంచి కరెంట్ లేదు. ఇప్పుడు వరకు పది అవుతుంది, కరెంట్ లేదు.
హ్మ్.
ఎవరు పట్టించుకోలేరు. కరెంట్ లేని మేము ఫోన్ చేస్తామన్నా షట్ డౌన్ షట్ డౌన్ అంటుంది చెప్తున్నాం అని చెప్తున్నాడు.
హ్మ్.
ఓకే,
మీరు చీకట్లో ఇప్పుడు ఉన్నారు గదా! ఎ ట్రీట్మెంట్ చేస్తున్నారా?
చేస్తున్నారు మెల్లగా, వాళ్ళ అయినంత చేస్తారు, వాళ్ళ సహకారం వాళ్ళు ఇస్తున్నారు.
హ్మ్.
కరెంట్ లేదు, వాళ్ళకు ఏం చేయలేము సార్.
ఉదయం వచ్చినాం హాస్పిటల్కు. కరెంట్ అయితే ఇంకా సారోళ్ళు ఎవరు రాలే, చేయలే. సిస్టర్లు కూడా వచ్చిండ్రు, సాయంకాలం పోయిండ్రు.
హ్మ్.
కరెంట్ లేదు, ఏం లేదు.
ఎన్ని గంటల నుంచి లేదు?
ఐదున్నర నుండి లేదు, పోతుంది వస్తుంది కరెంట్ అయితే.
హ్మ్.
ఇంక విసురుకుంటూ కూర్చున్నాం మేము అంతే.
హ్మ్.
ఎవరు కరెంట్ అడుగుతలేరు, ఏం అడుగుతలేరు.
హ్మ్. ఒకవేళ కరెంట్ ఇప్పుడు కూడా రాకపోతే పరిస్థితి ఏంది?
ఇంక విసురుకుంటూ కూర్చోవాలి మళ్ళీ. అవి సారోళ్ళు కూడా వచ్చి కూడా మళ్ళీ అవి కరెంట్ లేదు ఏందని కూడా వాళ్ళు వచ్చి అడుగుతలేరు, చేస్తలేరు.
హ్మ్. ఏ ఊరు మీది?
మాది కంచిరాపల్లి.
పాపను డెలివరీ తోలుకొచ్చినాము. మధ్యాహ్నం రెండు ఒకటింటికి డెలివరీ అయింది. అప్పటి నుంచి కూడా కరెంటు వస్తుంది పోతుంది. ఇప్పుడైతే ప్రస్తుతానికి నాలుగు గంటలే రావడం లేదు. సార్ వాళ్ళని అడిగినా కానీ పెట్రోల్ లేదు అందులో, అది లేదు ఇది లేదు అని చెప్తున్నారు.
హ్మ్.
మా పిల్లలకు ఊహలేక మా చేతులు గుంజుకుపోతున్నాయి.
హ్మ్. హ్మ్.
మాకు ఏ సౌకర్యం ఏం లేదు. ఉంది వంద పడకలు కదా అని ఇచ్చింది కరెక్టే, కానీ బాదేపల్లి ఉండగానే బాగుండే మాకు. ఈడికి వచ్చినాక మాకేం మంచిగా అనిపిస్తలేదు.
నా పేరు మొహమ్మద్ ఇమ్రాన్. మాది ఇక్కడ నల్లకుంట. మేము ఇక్కడ వచ్చి ఫైవ్ డేస్ అయింది. ఫైవ్ డేస్ నుంచి డైలీ నైట్ టైం ఇదే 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 ప్రాబ్లం. నాలుగైదు గంటల నుంచి కరెంట్ ఉండదు. ప్రతిరోజు ఇదే ప్రాబ్లం. ఇక్కడ కరెంట్ ఉండదు. దీనివల్ల టార్చ్ లైట్ వేసుకొని చిన్నపిల్లలకు జప్కా ఇచ్చుకుంటూ అది చేసుకుంటూ ఉంటున్నాం ఇక్కడ. ఇదే ఇక్కడ కరెంటు సవలత్ అసలు లేదు. డైలీ నాలుగు గంటలు ఐదు గంటలు ఉండదు. మార్నింగ్ ఉండదు అసలు. మార్నింగ్ అంటే వెలుతురు ఉంటుంది కాబట్టి ఏదో ఒకటి నడుపుకుంటాం. It's night time కనుక ఇక్కడ కరెంట్ ఉండదు. ఏ ఏ విశేషం అనేది అర్థం కాదు ఇక్కడ.
జనరేటర్ ఉంది కదా ఇక్కడ.
ఈ డాక్టర్ల జనరేటర్ల ఉంది. జనరేటర్ పోయి ఆన్ చేసిండు, ఒకటే నిమిషంలో ఆఫ్ అయిపోయింది. దాంట్లో డీజిల్ లేదు. ఇక్కడ డాక్టర్లను అడిగితే వాళ్ళు ఏమంటారు, మాకు కనుక కరెంటు కావాలి కానీ లేదు. ఎవరికి కంప్లైంట్ చేయాలి అర్థమవుతలేదు ఇక్కడ.
కానీ ఇంకా మేము వచ్చినప్పటి నుంచి లేదు కరెంటు.
మీరు ఎన్ని గంటలకు వచ్చారు?
మేము ఎయిట్ ఓ క్లాక్ వస్తాం డ్యూటీకి, అప్పటి నుంచి లేదు.
ఆ.